ప్రపంచంలో కుటుంబ వ్యవస్థ ఉండే ఏకైక దేశం భారతదేశం ఈ విషయం మీరు అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది వేరే సంస్కృతులు చూస్తే భార్యాభర్త కాంట్రాక్ట్ తండ్రి కొడుకు కప్పిస్తాడు కొడుకు తండ్రి కప్పిస్తాడు ఇద్దరు కూడా లెక్కలు రాసుకుంటారు తప్పకుండా తిరిగి పే చేయాలి కానీ భారతదేశంలో కొడుకు ఎంత పెద్దవాడైనా సరే ఎప్పటికప్పుడు తండ్రి మా ఉంటాడు మెంటరింగ్ చేస్తూనే ఉంటారు ఇంకొక పక్క భార్యాభర్త ఒకసారి పెళ్ళి అయిన తర్వాత మనందరం ఆలోచించేది ఎవ్వరూ విడిపోవాలనే సాహసం చేయరు జీవితాంతం బతికున్నంత వరకు కలిసి ఉంటాం అది ఒక్క భారత కుటుంబ భారతదేశ కుటుంబాల్లో మాత్రమే ఉంది ఇది ఎక్కడి నుంచి వచ్చిందంటే మన సంస్కృతి నుంచి వచ్చాయి మనం బాగా కష్టపడతాం ఇంటికి వెళ్తాం భార్యతో కలిసి పిల్లలతో కలిసి ఒక కాఫీ తాగితే పడిన కష్టం మర్చిపోతాం ఒక సెక్యూరిటీ కుటుంబ వ్యవస్థ అనేది ఒక సెక్యూరిటీ మనం ఏదైనా సిక్ అయితే ఓకే నాడు చూసుకుంటాడు హాస్పిటల్ తీసుకెళ్తాడు ఉన్నారు చూసుకుంటారు అనే భరోసా ఏది జరిగినా కూడా కుటుంబ వ్యవస్థ అనేది ఒక సెక్యూరిటీ ఇస్తుంది అలాంటి సెక్యూరిటీ వల్ల మనకి ఎన్ని సమస్యలున్నా స్ట్రెస్ బరెస్ట్ అవుతాం ఇంటికి పోతాని రిలాక్స్ అయిపోతాం ఈరోజు మీరు ఒక్కసారి చూస్తే కొన్ని దేశాల్లో అరవై సంవత్సరాలు కష్టపడి ఆఫ్టర్ సిక్స్టీ ఇయర్స్ ఓల్డేజ్ హోములలో ఉండే పరిస్థితి వస్తుంది కానీ భారతదేశంలో ఓల్డేజ్ సమస్య ఓల్డేజ్ హోమ్ అనే సమస్య లేకుండా పిల్లలు కుటుంబ సభ్యులు అందరూ కలిసి ఉండే ఏకైక వ్యవస్థ అది భారత వ్యవస్థ ఇది ప్రపంచంలో ఎక్కడా లేనటువంటి గొప్ప వారసత్వ సంపద ఈ సంపదని కలిసి ముందుకు తీసుకపోవాల్సిన అవసరం ఉంది ఇటీవల కాలంలో మనం కూడా కొంచెం మారిపోతున్నాం ఎక్కువ మెటీరియల్ ఇస్ నేను నా ఆలోచన ఒకటే నేను రాజీ పడడం లేదు హైదరాబాద్లో మీరు చూస్తే ఐటెక్ సిటీ ఐటీ ఇప్పుడు నేను మాట్లాడేది క్వాంటమ్ వ్యాలీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఒకప్పుడు శారీరక కష్టపడేవాళ్ళం ఇప్పుడు శారీరకంగా మీరు కష్టపడాల్సిన పని లేదు నా లెక్క ప్రకారం సెల్ ఫోన్ తీసుకుంటే అన్ని పనులు అయిపోతాయి కానీ నరసింహరావు గారు నా సెల్ ఫోన్ నేను వాడినని మీరు వాడరు కానీ ఇప్పుడు సెల్ ఫోన్ లేకపోతే బ్రతికే పరిస్థితులు లేవు ఆ స్టేజ్కి వచ్చేసాం ఒకప్పుడు నన్ను నెగతాళ్ళు చేశారు అందరూ ఒకప్పుడు ఇండియాలో సెల్ ఫోన్స్ ఉండేటివి కాదు చైనాలో సెల్ ఫోన్స్ అప్పుడే పెద్ద ఎత్తున రెవల్యూషన్ వచ్చింది ప్రపంచం మొత్తం సెల్ ఫోన్లు వచ్చాయి మన దగ్గర బిఎస్ఎన్ఎల్ ఒక కంపెనీ ఉండేది ఇప్పుడు కూడా ఉంది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పబ్లిక్ సెక్టర్ కంపెనీ అప్పట్లో మాన్యువల్ ఎక్స్చేంజెస్ మనం అన్ని ఏదైనా ఫోన్ కావాలంటే కొంతమందికే డబ్బులు వాళ్ళకే ఫోన్లు ఉండేవి ఊరికి ఒకటి ఉండేది పెద్ద పెద్ద వాళ్ళకే ఫోన్లు ఉండేటివి ఆ ఫోన్లు కూడా బుక్ చేస్తే మామూలుగా రావు లైట్నింగ్ కాల్ ఒకటి ఉండేది లైట్నింగ్ కాల్ అంటే మామూలు రేటు కంటే టెన్ టైమ్స్ ఎక్కువ ఉంటుంది అది బుక్ చేసుకుంటే ఇస్తారనేది అనుకునేవాళ్ళం అది కూడా వారం పది రోజులు అయ్యేది ఎవడన్నా ఎక్స్చేంజ్లో పరిచయం ఉంటే మాత్రం డైరెక్ట్ కనెక్ట్ చేసేవాడు ఆ రోజులు అప్పట్లో నేను సెల్ ఫోన్ల కోసం మాట్లాడుతూ ఉంటే అందరూ నన్ను నెగితాళ చేశారు ఒక మాటలో చెప్పాలంటే ఫోర్ ట్వంటీ కూడా అన్నారు ఇప్పుడే విశ్వంజీ గారు చెప్పినట్టు ఎవరు ఎన్ని మాట్లాడినా నేను ఆలోచించేది భవిష్యత్తు కోసం ఆలోచిస్తాను ముందుకు పోయా ఆ నిర్ణయాలు ఈరోజు హైదరాబాద్లో మీరు చూస్తే దేశంలో హైయెస్ట్ క్యాపిటల్ తలసరి ఆదాయం వచ్చే రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం దానికి కారణం హైదరాబాద్ ఈరోజు తెలుగు వాళ్ళు ప్రపంచంతో చూస్తే ఎక్కువ తలసరి ఆదాయం అమెరికాలో పోతే అమెరికాలో ఉండే అమెరికన్స్ ఆదాయం అరవై వేలు డెబ్బై వేల డాలర్లు అయితే తెలుగువారి ఆదాయం ఒక లక్ష యాభై వేల డాలర్లు రెండింతలు అందుకే ఇటీవల కాలంలో ట్రంప్ కూడా చాలా పౌరుషంగా మహాడిస్తున్నారు ఇండియన్స్ వారికి ఉద్యోగాలు ఇవ్వద్ది అంటున్నాడు ఉద్యోగాలు ఇవ్వద్దని తాత్కాలికంగా చెప్పినా మనం లేకపోతే వాళ్ళ పనులు కావు మన అవసరాలు వాళ్ళకున్నాయి ఇది మర్చిపోతున్నారు ఒకప్పుడైతే బిల్ గేట్స్ ఒక మాట అన్నాడు మీరు ఇండియన్స్కి అందరికి కంపెనీలు ఇచ్చి చేస్తా ఉంటే కుదరదు అంటే లేనిపోని ఆంక్షలు పెడితే నేను ఇండియాలోనే మా కంపెనీ హెడ్ క్వార్టర్స్ పెడతానని చెప్పి అన్నాడు అప్పుడే వచ్చి హైదరాబాద్లో మైక్రోసాఫ్ట్ పెట్టాడు మైక్రోసాఫ్ట్లో చేరిన ఉద్యోగి నాదేళ్ల సత్య ఈరోజు సీఈఓ మైక్రోసాఫ్ట్కి అయ్యాడంటే అది భారతీయుల యొక్క ప్రతిభ తెలుగువారి యొక్క విశిష్టత కాబట్టి టెక్నాలజీ వరకు టెక్నాలజీనే కాదు సంపద సృష్టించాలి పేదరికం పోవాలి మెరుగైన జీవన ప్రమాణాలు రావాలి సంపద సృష్టించకపోతే మనం ఈ పేదరికంలోనే ఇబ్బంది పడడం కరెక్ట్ కాదు అదే సమయంలో మన విలువలు మనం కాపాడుకోవాలి విలువలు సంపద రెండు కలిసి ముందుకు తీసా పోవాల్సిన అవసరం ఉంది అది లేకపోతే మనకు లేకపోతే ఇంకొక విధంగా చెప్పాలంటే ఈరోజు కొంతమంది నాయకులు చేసే విషయాలు చూస్తే ఆ రోజు స్వాతంత్రం కోసం పోరాడిన గాంధీజీ కానీ ఆయన స్ఫూర్తిని అందుకుని చిన్న వయసులోనే గాంధీయ వాదిగా మారినటువంటి మంగళి మండలి వెంకటకృష్ణారావు గారు కానీ మనం న్యాయం చేసిన వాళ్ళం కాం ఎన్నో త్యాగాలు చేశారు ఎంతోమంది ప్రాణాలు అర్పించారు ఎంతోమంది జీవితాల్లో పెళ్ళిళ్ళు చేసుకోకుండా ఈ దేశంలో స్వాతంత్రం రావాలి స్వతంత్ర భారతదేశంలో బతకాలి అందరికీ అన్ని అవకాశాలు రావాలని పోరాడారు అలాంటి వారికి నిజమైన నివాళులు అర్పించాలంటే పేదరికం పూర్తిగా నిర్మూలిస్తూనే విలువలతో కూడిన సమాజం కోసం మనం ముందుకు పోయినప్పుడే అలాంటి నాయకులు మనం గౌరవించినట్టు అవుతుంది అందుకే ఈరోజు నాకు అనిపించింది మండలి వెంకటకృష్ణారావు గారి పేరుతో శాశ్వతంగా జ్ఞాపకం ఉండాలంటే అధికార భాషగా తెలుగుదేశాన్ని ఆ రోజు అనౌన్స్ చేసిన వ్యక్తి అధికార భాష సంఘానికి మండలి వెంకటకృష్ణారావు గారి పేరు పెట్టి మండలి వెంకటకృష్ణారావు అధికార భాష సంఘాన్ని ఎస్టాబ్లిష్ చేస్తాం అది ఆయనకి ఎప్పుడు ప్రజలందరికీ గుర్తుంటుంది ఎవరు పెట్టారు ఈ భాష కోసం ఎవరు పనిచేసారు అవన్నీ గుర్తుంటుంది ఇంకా కూడా ఇలాంటి నాయకుల పేర్లు మనం గుర్తుపెట్టుకునే విధంగా వారి స్ఫూర్తిని ఎప్పటికప్పుడు నెమరు వేసుకునే విధంగా కార్యక్రమాలు చేపడతామని చెప్పి తెలియజేసుకుంటూ మరొక్కసారి చాలా మంచి సమయం పాత రోజుల్ని మళ్ళీ ఒకసారి గుర్తించుకుంటూ విలువల గురించి మాట్లాడే అవకాశం వస్తూ ఉంది లేకపోతే ఈరోజు జరుగుతా ఉంటే మీరు అందరూ అసెంబ్లీలో చూస్తూ ఉంటారు ఆ బూతులు అవన్నీ కూడా మొన్నటి వరకు ఇప్పుడైతే బూతులు కూడా లేవు కానీ అన్ని విధాల ప్రయత్నం చేస్తున్నా నేనైతే ఎవ్వరు ఎన్ని విధాలా రెచ్చగొట్టినా నా జీవితంలో అసట్టుగా మాట్లాడతాను కానీ లైన్ తప్ప ఎప్పుడు నేను పోను నేను చేసేది వ్యక్తిగత వ్యక్తిగత రాజకీయం కాదు సమాజ హితం కోసం చేసే రాజకీయం ఇది దాన్ని విధంగా ముందుకు తీసి హుందాతనాన్ని కాపాడవలసిన అవసరం ఉంది కాపాడతామని మీ అందరికీ తెలియజేసుకుంటూ దానికి మండలి వెంకటకృష్ణారావు గారు ఒక స్ఫూర్తి అని మరొక్కసారి తెలియజేసుకుంటూ ఆయన ఎక్కడున్నా ఆయన ఆత్మక శాంతి కలగాలని భగవంతుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఆ కుటుంబ సభ్యులందరినీ పేరు పేరున అభినందిస్తూ మీకు ఒక గొప్ప వారసత్వం ఆ వారసత్వాన్ని ముందుకు తీసుకుమ్మని వారికి పూర్తిగా మేము సహకరిస్తామని చెప్పి మరొక్కసారి ఆమె ఇస్తూ అందరికి నమస్కారాలు జై హింద్ గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి బదిలు నారా చంద్రబాబు నాయుడు గారికి హృదయపూర్వక ధన్యవాదాలు అధికార భాషా సంఘానికి మండలి వెంకటకృష్ణారావు గారి పేరు పెట్టడం అనేది మనమందరం చేసుకున్నటువంటి